హాయ్ హలో, నేను మీ Ramanapaila. Welcome to my YouTube channel. ఈరోజు మార్నింగ్ మార్నింగే నాకు నేతితో చేసిన పూతరేకులు అంటే చాలా ఇష్టం అండి. అవి తిందామని ఈరోజు తీసుకోవడం జరిగింది. ఆత్రేయపురం పూతరేకులు అంటే చాలా ఫేమస్ అండి. నేతితో చేసిన చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు కూడా ఆ టేస్ట్ చూపించడం జరుగుతుంది, ఒకసారి చూడండి. ఆత్రేయపురం నేతి పూతరేకులు అండి, స్పెషల్ డ్రై ఫ్రూట్తో పూతరేకులు చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అది తిని చూసి చెప్తానండి మీకు ఎలా ఉందనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, వావ్, నిజంగా చాలా సూపర్ అండి, చాలా బాగుంది టేస్టీగా నేతితో చేసిన పూతరేకులు. ఆత్రేయపురం పూతరేకులు అంటే చాలా ఫేమస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి దయచేసి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ramanapaila signing on. Thank you.